Audio Jungle.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, ఒక్క నిమిషం ఆగు.
మొత్తం రావాలి, వెనక్కి రావాలి నువ్వు.
ఉమ్, ఇప్పుడు రండి వెనక్కి, రండి వెనక్కి. ఎంత వస్తారు రండి.
చెప్పు వాళ్ళకి వెనక్కున్నా మరి వాళ్ళు వెనక్కున్నా తీసాడు ఆయన. Sir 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 sir. అన్నా పక్కన అసలు ఎక్కడన్నా ఎవరు ఎవరు వెళ్తున్నారు?
చేద్దాం సార్.
మంత్రి గారి సమక్షంలో.
దండ దండ దండ. సార్ సార్ ఒకసారి ఒక్క నిమిషం, ఆయన వాటర్ వాటర్ దాన్ని సార్.
ఎప్పుడుందో తెలియదు. కళింగరాజుల నుంచి ఇక్కడ కొల్లేరు వాసులుగా నివసిస్తున్నారు కొన్ని దశాబ్దాలు శతాబ్దాల నుంచి. కానీ ఆ కళ ఎంతో కాలం నుంచి రాజకీయాలు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కొల్లేటికోట వంతెన అనేది కలగానే మిగిలిపోయింది. మరి ఈరోజు ప్రీతం నేత దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చొరవ తీసుకుని పన్నెండు కోట్ల రూపాయలు కొల్లేటికోట వారధికి మంజూరు చేస్తే, దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం నీరు గార్చింది. తెలుగుదేశం హయాంలో అందరూ కూడా కొల్లేటి వాసులే మా కళ ఈ బ్రిడ్జి అనే విధంగా వాళ్ళని ప్రాధేయపడితే పట్టించుకోకుండా మరి ఈరోజు పట్ ఆ రోజు పిల్లర్స్ మాత్రమే వేసి వదిలేయడం జరిగింది, పుడింగ్స్ మాత్రమే. ఆ విధంగా వేసిన తర్వాత మన ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో బతిమలాడి రిక్వెస్ట్ చేసి, అయ్యా ఇది చిరకాల వాంఛ, నాన్నగారు ఇచ్చిన గ్రాంట్ అని చెప్పగానే మరి పద్నాలుగు కోట్ల రూపాయలు దాన్ని అదనపు ఎస్టిమేషన్ పెంచి అదనపు నిధులు ఇచ్చి వెంటనే నిధులు మంజూరు చేసి పూర్తి స్థాయిలో ఈ బ్రిడ్జిని మా కొల్లేరు వాసులకి మనకి ఇచ్చినందుకు, అది మా ప్రీతం నేత కారుమూరి నాగేశ్వరరావు గారి మంత్రివర్యులతో ప్రారంభిస్తున్నందుకు మా కొల్లేరు వాసుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి, కారుమూరి నాగేశ్వరరావు గారికి, దూలం నాగేశ్వరరావు గారికి.
వాసులందరికీ కూడా ఒక పండుగ లాంటి కార్యక్రమం. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సంతోషపడేటువంటి కార్యక్రమం. గత యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా ఎప్పటికప్పుడే ఆ ఆ రోజుల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మంత్రుల వరకు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పెద్దింట్లమ్మ వారధి నిర్మాణం నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పినటువంటి వాళ్ళు, కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత గత ప్రభుత్వం కూడా పుట్టింగ్లు మాత్రం వేసి పారిపోతే, ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులు మంత్రులు పారిపోతే, ఈనాటి ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రూపాయి కూడా ప్రతి రూపాయి కూడా పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ రోజున పూర్తిగా కాంట్రాక్టర్కి చెల్లించే విధంగా ఆయన చెల్లింపు చేస్తూ ఆ నిర్మాణం చేయటానికి పెద్ద మనసుతో, అయ్యా నాన్నగారి టైంలో పన్నెండు కోట్ల రూపాయలు ఇచ్చారు, అప్పటి నుండి కూడా అంతకుముందు ఎంతమంది కొబ్బరికాయలు కొట్టినా నాన్నగారి టైంలో కూడా పునాదులు వేస్తామని చెప్పి ఆపేశారు. మరి ఈ రోజున గత ప్రభుత్వంలో వాళ్ళేమో పుట్టింగులేసి పారిపోయారు. నాన్నగారి పేరు మీద ఉన్న ఇచ్చినటువంటి డబ్బుతో మరికొంత పెంచి పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అంటున్నారు. ఆ పూర్తి ప్రతి రూపాయలు మీరు ఇచ్చే విధంగా మీరు ఆదేశాలు ఇచ్చి ఇక్కడ నిర్మాణానికి మాకు అవకాశం కల్పించమని ఆయన మేము వేడుకుంటే, అన్నా వెంటనే కూడా నిర్మాణానికి ఆ కాంట్రాక్టర్లు ఎవరు వెంటనే కూడా వారితో మాట్లాడి వారికి ఇప్పుడు వరకు ఎంత అమౌంట్ ఇవ్వాలో మొత్తం ఇచ్చేస్తామంటే ఆ రోజుకి ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాల్సి వస్తే మూడు కోట్లు రెండు కోట్లు రెండు విధాలు రెండు తపాలుగా ఐదు కోట్ల రూపాయలు కూడా వెంటనే విడుదల చేసి మిగతా అమౌంట్కి అంత బాధ్యత తీసుకుని ఆయన ఈ నిర్మాణం చేపట్టడానికి అవకాశం కల్పించారు. ఇది ప్రత్యేకంగా డబ్బు ఎంత అనేది, అమౌంట్ ఎంత అనేది కూడా ఇది ఎవరనేది కాకుండా కొల్లేరు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఒక కళ ఇది. ఆ కళను నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం వారి ఆశీస్సులతో ఈ యొక్క భారీ వంతెన నిర్మాణం.
మహామండపం ప్రారంభోత్సవానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది అద్భుతమైన ఈ డిజైన్ మళ్ళీ చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. డిఎన్ఆర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మంచి పనులు చేయాలి, ఈ నియోజకవర్గానికి ఇంకా మంచి పనులు చేయాలి. ఆ పెద్దింట్లమ్మ ఆశీస్సులు డిఎన్ఆర్ గారి మీద ఉండాలి. అలానే రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి జరగాలి. ఆ పెద్దింట్లమ్మ ఆశీస్సులు నా మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అలానే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఉండాలి. ఆయన ఇంకా మంచి పరిపాలన అందించాలి మీ అందరికీ.
గతంలో టెండర్ వడ్డీ అనేది ఉండేవారు. లక్ష రూపాయలకి డెబ్బై ఏళ్ళు ఇచ్చేవాడు లక్ష వసూలు చేసుకునేవాడు, పదివేలు ఇస్తే డెబ్బై ఏళ్ళు ఇచ్చేవాడు లక్ష పదివేలు వసూలు చేసుకునేవాడు. అటువంటిది సాయంత్రం పూట వచ్చి బెల్లం కొడితే ఆ ఆడవాళ్ళ బొడ్లోంచి తాలింపు పెట్టిలోంచి తీసి ఆ డబ్బులు కట్టే పరిస్థితి. ఇవాళ ఆడొచ్చి బెల్లం కొడితే ఆడికే తిరిగి ఇచ్చేలాగా నా అక్క చెల్లెల్ని తయారు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పేదరికాన్ని తగ్గించాడు. అలాగే ఇవాళ జీడిపి రేటు భారతదేశం ఆంధ్ర రాష్ట్రం కొనుగోలు శక్తి పెరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. అలాగే ఇవాళ వ్యవసాయం మూడు పాయింట్ ఐదు పర్సెంట్ లో ఉండేది పదకొండు పాయింట్ ఏడు పర్సెంట్ తీసుకున్న గొప్ప ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ధాన్యం కొనుగోలు విషయంలో కానీ ఎక్కడా కూడా మధ్య దళారీ లేకుండా డైరెక్ట్ అకౌంట్ లో డైరెక్ట్ రైతు అకౌంట్ లో పడేలాగా, మరి వాళ్ళకి గిట్టుబాటు ధర కలిసి వచ్చేలాగా, రైతుకి మిల్లర్కి సంబంధం లేకుండా చేసి ఇవాళ మూడు నాలుగు రోజులకే డబ్బులు వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే నేనే మంత్రిని దానికి ఇవాళ పెద్ద ఎత్తున మరి రేషన్ సరుకులు కూడా ఇంటి ముందుకే తీసుకొచ్చి గతంలో ముక్కుపోయిన బియ్యం పంచదార ఒకటి ఇచ్చేవారు. ఇవాళ సార్టెక్స్ సన్న బియ్యం, ఫోర్టిఫైడ్ రైస్, అలాగే కందిపప్పు, మరి అలాగే షుగరు, అలాగే గోధుమ పిండి, రాబోయే రోజుల్లో తొందరలో రాగి పిండి కూడా ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తున్నాను.